Praise the Lord. Welcome back to Bible quiz in Telugu. ఈరోజు మనం odd one out గురించి తెలుసుకుందాం.
అంతకంటే ముందల మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ చేయండి.
ఫస్ట్ క్వశ్చన్, వీటిలో భిన్నమైనది కనుగొనండి. ఏ ఆజ్ఞలు, బి తెగుళ్ళు, సి కృపావరాలు, డి కన్యకలు. హింట్ వచ్చేసరికి పది. Time up. Correct answer is C కృపావరాలు. Second question, ఏ ముద్రలు, బి బూరలు, సి పాత్రలు, డి మాటలు. హింట్ వచ్చేసరికి ప్రకటన. Time up. Correct answer is D మాటలు. థర్డ్ క్వశ్చన్, ఏ శిష్యులు, బి గోత్రాలు, సి ఉపకరణాలు, డి గంపలు. హింట్ పన్నెండు. Time up. Correct answer is C ఉపకరణాలు. ఫోర్త్ క్వశ్చన్, ఏ సృష్టిక్రమం, బి మాటలు, సి ఆత్మఫలం, డి ఉపకరణాలు. హింట్ వచ్చేసరికి ఏడు. Time up. Correct answer is C ఆత్మఫలం. ఫిఫ్త్ క్వశ్చన్, ఏ కృపావరాలు, బి ధన్యతలు, సి పత్రికలు, డి ఆత్మఫలంలో భాగాలు. హింట్ వచ్చేసరికి తొమ్మిది. Time up. Correct answer is C పత్రికలు. సిక్స్త్ క్వశ్చన్, ఏ యాకోబు, బి బెన్యామీను, సి మోషే, డి దావీదు. హింట్ వచ్చేసరికి రెండవ పుత్రుడు. Time up. Correct answer is D దావీదు. సెవెంత్ క్వశ్చన్, ఏ అబ్రాము, బి యాకోబు, సి దావీదు, డి ఇస్సాకు. హింట్ వచ్చేసరికి ఎక్కువ మంది భార్యలు.
Time up. Correct answer is D Isaac. Eighth question, A Manasseh, B Yosepu, C Levi, D Judah. Hint వచ్చేసరికి యాకోబు సంతానం. Time. Correct answer is A Manasseh. Ninth question, A Yesu, B Immanuel, C Kristu, D Prabhu. Hint వచ్చేసరికి యేసుకున్న పేర్లు. Time up. Correct answer is D Prabhu. Final question, A Yohanu, B Petru, C Gehazi, D Elisha. Hint వచ్చేసరికి శిష్యుడు. Time up. Correct answer is A Yohanu.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.